ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ ఐదు ఎకరాలు ఒకటే బిట్టు ఐదు ఎకరాలు ఒకటే బిట్టు ఫుల్ రెడ్ సైలు పక్క రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియరు మీకు బ్యాంక్ లోన్ వస్తుంది ఈ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఐఎమ్ ఇంట్రెస్టు నాకు ఈ ల్యాండ్ కావాలి మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఐదు ఎకరాలు ఒకటే బిట్టు ఒక ఎకరం ఏడు లక్షల రూపాయలు ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ప్లీజ్ సబ్స్క్రైబ్ దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి మీకే అర్థమవుతుంది ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది ప్లీజ్ సబ్స్క్రైబ్ దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ సార్ గుడ్ మార్నింగ్ సార్ సార్ గుడ్ మార్నింగ్ సార్ అది ల్యాండ్ వీడియో తీసి పెట్టారు నా వాట్సాప్కి ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది ఐదు ఎకరాలు సార్ మొత్తం ఐదు ఐదు ఎకరాలు ఒకటే బిట్టా సార్ ఒకటే బిట్ సార్ ఓకే ఈ ఐదు ఎకరాలు బిట్టు తార్ రోడ్ నుండి ఈ ల్యాండ్ కాడికి ఎన్ని కిలోమీటర్ వస్తుంది ఒక కిలోమీటర్ సార్ తార్ రోడ్ నుంచి ఎగ్జాక్ట్ ఒక కిలోమీటర్ వస్తుంది ఒక కిలోమీటర్ వస్తుంది ఒక కిలోమీటర్ వస్తుంది ఇది టోటల్ మొత్తం ఐదు ఎకరాలు ఐదు ఎకరాలు ఈ నేల రెడ్ సైలా బ్లాక్ సైలా సార్ రెడ్ సైల్ సార్ ఫుల్ రెడ్ లేకపోతే ఎట్లా ఫుల్ రెడ్ ఫుల్ రెడ్ సాయలు ఓకే ఈ ల్యాండ్ వచ్చే ల్యాండ్ లో బోర్లు ఉన్నాయా బోర్లు ఏమి లేవు సార్ కానీ బోర్లు వేసుకుంటే పక్కా నీళ్ళు పడతాయి సార్ హండ్రెడ్ పర్సెంట్ ఓకే బోర్లు అయితే లేవు కానీ బోర్ వేసుకొని హండ్రెడ్ పర్సెంట్ వాటర్ పడతాయి ఓకే సార్ ఐదు ఎకరాలు ఒకటే పిట్టు బోర్లు వాటర్ పడతాయి తారు రోడ్ నుంచి ఒక కిలోమీటర్ ఈ ల్యాండ్ వచ్చే ఎన్ని ఎకరాలు సార్ ఐదు ఎకరాలు కదా ఐదు ఎకరాలు ఓకే ఈ ల్యాండ్ ఏ జిల్లాల వస్తుంది ఆకాశం జిల్లా సార్ మండలం సార్ ఎలిగొండ మండలం వెలిగొండ మండలం విలేజ్ సార్ విలేజ్ విలేజ్ వెలిగన్లే ఆ గ్రామంలోని ల్యాండ్ల వెలిగెడ్ల మండలం వెలుగొండ విలేజ్ వెలిగన్ల విలేజ్ మండలం విలేజ్ ల్యాండ్ కూడా అక్కడే విలేజ్ పక్కన పోలీస్టేషన్ కోలపురం ఉంది సార్ దాని ఎదురుగా హై స్కూల్ పడుతుంది ల్యాండ్ కానీ దగ్గరే అది సార్ ఐదు ఎకరాలు ఎకరాలు ఇది పక్క రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియర్ డాక్యుమెంట్ క్లియర్ బ్యాంక్ లోన్ వస్తా సార్ బ్యాంక్ వస్తుంది సార్ బ్యాంక్ లోన్ వస్తుంది వెరీ గుడ్ సార్ ఒక ఎకరం కాస్ట్ ఏం చెప్తున్నారు సార్ ఇది ఏడు లక్షలు చెప్తున్నా సార్ ఏడు లక్షలు ఫైనల్ డేటా నెగోషియబుల్ సార్ తగ్గుతుంది సార్ ఫైనల్ రేట్ ఏం కాదు కూర్చుంటే మాట్లాడదాం తగ్గుతుంది అవునవును ఓకే థ్యాంక్ యూ ఇన్ఫర్మేషన్ సార్ ఓకే సార్ థ్యాంక్ యూ